అందరికీ హాయ్ గైస్. అంటే ఇందాక ఒక తునిలో అయినటువంటి యాక్సిడెంట్స్ కోసం, accident అయ్యింది, దానికోసం మాట్లాడడానికి వీడియో చేస్తున్నాను. అంటే accident ఏంటంటే, అది ఫస్ట్ నేను డ్యూటీ అయిపోయిన తర్వాత వచ్చేస్తున్నాను అనమాట. వచ్చేస్తుంటే హంసవరం నుంచి తుని వెళ్తాం కదా మనం, అంటే హైవే సైడ్ పెద్ద గేట్, పెద్ద రైల్వే గేట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి తుని వెళ్ళే దారిలోని కరెక్ట్గా గడ్లబీడు అనే ప్రాంతం దగ్గర ఈ accident అనేది జరిగింది. గైస్, ఇక్కడ వీడియో చూసుకోవచ్చు మీరు. ఇది ఎలా జరిగిందంటే అసలు ఒక బస్సు, అంటే ఇక్కడ బస్సులో ఉన్న వాళ్ళని అడిగితే వాళ్ళు చెప్పిన మాటలు బట్టి చూస్తే డ్రైవర్కి కొంచెం బాగాలేదు, అంటే అస్వస్థతకి గురయ్యాడు. లేకపోతే కొంచెంమంది ఏమంటున్నారంటే ఇలా బీపీ ఎక్కువ హై అయిపోయింది, లేకపోతే బీపీ లో అయిపోయింది అలాగని చెప్పి సడన్గా కొంతమంది అయితే స్ట్రోక్ వచ్చిందని చెప్పి అంటున్నారు. గైస్, మీరు ఈ వీడియోలో చూసుకోవచ్చు. ఈ వీడియో చెప్పే మాటలను బట్టి ఒకసారి వినండి.
ఈ బీపీ డౌన్ అయి సైడ్ పెట్టేసాడండి బండి. మతి లేదు బండి, మతి లేదు.
తీసుకెళ్ళిపోయారా?
కాదండి, ఆవిడ పని గురించి దేవులాడుతుంది చూసారా? ఎన్ని తలకాయలండి, ఎంతమంది తెలుగు అంటున్నారు బాగానే పెడుతుర్రోడు.
ఇప్పుడు ఎటకారం ఏం కాదండి, ఒంట్లో బాగోపోతే డ్యూటీ మానేయాలి డ్రైవర్ అనేవాడు.
నువ్వు అన్నమాట చాలా మంచిది.
రేపు పొద్దున 10 మంది 5 మంది చచ్చిపోయారు అనుకో, అప్పుడు తెలుస్తుంది నొప్పి. ఎవరు కాపాడేస్తారు?
అంటే ఒక అదే కాక ఎదురు ఎవరు రాలేదన్న.
నువ్వు అన్నమాట తప్పలేదు నాన్న.
ఇప్పుడు అదే ఎవరు రాలేదు కాబట్టి సరిపోద్ది.
నువ్వు అన్నమాట తప్పలేదు బాబు.
వీళ్ళకి ఎప్పుడో కామెడీగా తీసుకోకూడదు, ఏదైనా సీరియస్గా తీసుకోవాలి.
లేదు లేదండి, సీరియస్గా తీసుకోవాలి. ఏమీ అవ్వలేదండి, వస్తున్నాడు బండి మీద బాగానే వస్తున్నాడు, సైడ్ పెట్టుకున్నాడు అంతే.
అలాగే accident ఎలాగైందంటే మనం తుని నుంచి కరెక్ట్గా రైల్వే గేట్, పెద్ద గేట్ ఉంటుంది కదా హైవే సైడ్, వెళ్ళిపోతుంది అనమాట. అంటే వాళ్ళు కూడా వాళ్ళ డ్యూటీ అయిపోయింది. ఒక ప్రైవేట్ తుని దగ్గరలో ప్రైవేట్ ఫ్యాక్టరీలో వర్క్ చేస్తున్నారనమాట. అందరూ మహిళలే అనమాట, ఎక్కువ పెద్ద వయసు ఉన్న వాళ్ళే. ఎలా అంటే సడన్గా వెళ్ళిపోతున్న బస్సు డ్యూటీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చారు. నేను చూపిస్తున్నాను కదా ఈ ఫ్యాక్టరీ అది. ఇక్కడి నుంచి బస్సు మూవ్ అయింది. తర్వాత ఏం జరిగిందంటే వెళ్ళిపోతున్నారు అనమాట, ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతుంటే బస్సులో ఉన్నప్పుడు సడన్గా డ్రైవర్కి బాగాలేదని చెప్పి ఆ బస్సు సడన్గా పక్కకి స్టీరింగ్ అనేది తిప్పేశాడు. వెంటనే బస్సులో ఉన్న వాళ్ళు కంగారు పడి సడన్గా అరిశారనమాట. ఎక్కువ కేకలు పెట్టి చేసేస్తే వెంటనే బ్రేక్ వేసాడు. అక్కడ సైడ్నే మనం ఇక్కడ ఫోటోలో చూసుకుంటే వీడియోలోనే సైడ్నే ఒక పోల్ ఉంది, అంటే ఒక యాడ్స్ సంబంధించి ఒక ఐరన్ బీమ్ లాంటిది ఉన్నది, ఒక బోర్డు. దానికి వద్దకుండా సైడ్కి అంటే మన అటు సైడ్ గట్లో మొక్కలు అలాగే తుప్పలు అనేవి ఉన్నవి, వాటిలోకి వెళ్ళిపోయింది డైరెక్ట్గా. కానీ ఎవరికి ఏం అవ్వలేదు, అందరూ క్షేమంగానే ఉన్నారు. చాలా ప్రమాదం తప్పింది. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీస్తో వాళ్ళు ఉంటారు, పిల్లలు అదే అంటున్నారు, వాళ్ళు కూడా మాట్లాడాను వాళ్ళతోని. చాలా అంటే చాలా పెద్ద ప్రమాదం అనేది తప్పింది. ఒక గైస్, ఎవరైనా రోడ్డు మీద వెళ్తున్నప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. ఏదైనా పని ఉంటే ముందుగానే బయలుదేరండి, అంటే రెడీ అవ్వండి, ముందుగానే వెళ్ళండి. కంగారుగా వెళ్ళకండి, స్పీడ్గా వెళ్ళకండి, చూసుకొని వెళ్ళండి. కొంతమంది అంటారు ఓకే మన దశ ఎలా ఉంటే అలా జరుగుతుంది అని చెప్పి. ఓకే, మన జాగ్రత్తలో మనం ఉండడం అనేది ముందు బెటర్ నేను చెప్తున్నాను. ఇంకా గైస్ thank you. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని తునిలో జరిగినటువంటి ఏ విషయం అయినా సరే మీ ముందుకు తేవడానికి నేను ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాను. Okay guys, thank you.